నంద్యాల జిల్లాలోని ఆరు మున్సిపాలిటీల్లో పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించి ప్రజలు స్వచ్ఛమైన గాలి పీల్చుతూ ఆహ్లాదకర జీవనం గడిపేలా మున్సిపాలిటీ అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో స్వచ్ఛ సర్వేక్షణ్ 2025లో భాగంగా నిర్దేశించిన 10 కీలక పారామీటర్లపై మున్సిపల్ కమిషనర్లతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షణలో జిల్లాలోని ఆరు మున్సిపాలిటీలు మెరుగైన ర్యాంకులు సాధించేలా లక్ష్యంగా పెట్టుకుని ప్రణాళికబద్ధంగా పనిచేయాలని సూచించారు. ముఖ్యంగా 10 పారామీటర్లలో ప్రతి మున్సిపాలిటీ ఉత్తమ పనితీరు కనబర్చాలని ఆదేశించారు.
ఒక పేపర్ ప్రకటన ద్వారా చేయవలసిందిగా మేడం ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే టైర్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. అంటే బర్నింగ్ అనే ఒప్పుకోకూడదని మన సంస్కృతిలో టైర్స్, ప్లాస్టిక్ కానీ ఎనీ హజార్డస్ వేస్ట్ మెటీరియల్ కానీ అలా దాంట్లో అయిందంటే ఎక్కువ ఎయిర్ పొల్యూషన్ డ్యామేజ్ అయ్యి అది కూడా మానిటర్ చేస్తున్నారు. మన అది కూడా ఒక ర్యాంక్ వస్తుంది కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను.
రిపీటెడ్గా లోకల్ సిటీ కేబుల్లో భోగి ప్లాస్టిక్ కవర్స్ వేయకండి అని చెప్పి రిపీటెడ్గా ఇచ్చామనుకోండి, ప్రజల్లో కూడా అవేర్నెస్ వెళ్తుంది.
ఫైన్ వేస్తాము.
దానివల్ల అనారోగ్యం, లంగ్ క్యాన్సర్ వస్తుంది. ఏమేమి ఉంటాయి ప్లాస్టిక్లో మెటీరియల్స్, ఐటమ్స్, హెవీ మెటల్స్ ఏముంటాయి, దానివల్ల ఎటువంటి మనము రోగాలు బారిన పడే అవకాశం ఉంది అన్నది చెప్పి 2-3 లైన్లు స్క్రోలింగ్ ఇస్తే సరిపోతుంది. కన్నా అర్బన్ ఏరియాలో ఉండే వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇమీడియట్గా మనం 25,000 వరకు కూడా మనం చేయడానికి అవకాశం ఉంది. మన టార్గెట్ కూడా వచ్చింది పిఎం సూర్య గారికి సంబంధించి. రూఫ్ టాప్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా 2 కిలో 1 కిలో వాట్ అయితే అంత ఎఫెక్టివ్గా ఉండదు. అర్బన్లో యూసేజ్ ఎక్కువ ఉంటుంది, fridges ఉంటాయి, ఏసీస్ ఉంటాయి కాబట్టి 2 kilo watt నుంచి 3 కిలో వాట్ వరకు మీరు ఎంకరేజ్ చేయాలి.
3 KV, 3 KV.
దానికి గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఉంది, సెంట్రల్ సబ్సిడీ ఉంది, స్టేట్ సబ్సిడీ కూడా ఉంది. మీరు వాళ్ళకి తెలియజేయాల్సింది ఏంటి అంటే, మీరు వన్స్ సోలార్ రూఫ్ టాప్ అని పెట్టుకుంటే రానున్న 25 సంవత్సరాల్లో మీకు కరెంట్ బిల్ అన్నది, కరెంట్ ఛార్జెస్ అసలు రావు. రావు అంటే అర్థం ఏంటి? వీళ్ళు ఎవ్రీ మంత్ వాళ్ళు 200 300 యూనిట్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు అనుకుందాం, మోర్ దెన్ 300 యూనిట్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు. మనం 3 కిలోవాట్ పెట్టుకుంటే ఎంత పవర్ జనరేట్ అవుతుంది? సో వాళ్ళ కన్జ్యూమ్షన్కి పోగా ఇంకా ఎంత మిగులుతుంది, అది ఎంత గ్రిడ్కి వెళ్తుంది. సో కన్జ్యూమ్షన్ రెగ్యులర్ కరెంట్ బిల్లే వాళ్ళకి వస్తుంది. అందులో వీళ్ళు జనరేట్ చేసిన పవర్కి డిడక్ట్ అయిపోతుంది. డిడక్ట్ అయిపోవడం వల్ల ఏమవుతుంది, తిరిగి వీళ్ళకే డబ్బులు వస్తాయి.
2 రూపాయల 19 పైసలు చొప్పున మిగిలినది మనం ఏ గ్రిడ్కి ఇస్తున్నామో తిరిగి 2 రూపీస్ 19 పైసలు చొప్పున తిరిగి వెనక్కి మనకి ఇస్తారు. ఈ కానీ మీరు మెసేజ్ ప్రాపర్గా కానీ తీసుకువెళ్తే ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మ్యాక్సిమము రూఫ్ టాప్ అర్బన్లో చేయాలి. ఒకవేళ మీరు 100% చేశారనుకోండి, చేస్తే you will get the incentive from the Government of India 1 crore to take up any developmental activity.
Madam, municipal 2 crores అన్నారు.
Municipal 2 crores, rural అయితే 1 crore. You got the copy? అది వచ్చిందా ఆన్ పేపర్?
రాలేదు, మాకు రాలేదు మేడం.
మీకు రాలేదు. వాళ్ళకి ఎస్పీడీసీఎల్ వాళ్ళ ద్వారా మీకు అది చేస్తారు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.